భయ్యా ఆగు.
నేను మీకు తెలుసా?
లేదు, ఇది డబుల్ చాక్లెట్ నట్టుకోను కదా,
అవును బ్రో.
ఇక్కడ ఎక్కడ దొరుకుతుంది?
ఇదా ఆడ బ్రో, స్ట్రైట్ వెళ్ళి రైట్ తీసుకోండి, అక్కడ love బైట్స్ అని ఒక డైరీ ఉంది, అక్కడ దొరుకుతుంది.
ఓ అవునా?
ఎందుకు బ్రో?
అంటే యాక్చువల్గా ఇది నా girl friend favourite ice cream bro.
Oh
తనకి ఎప్పుడు కోపం వచ్చినా ఇది ఇస్తే వెంటనే కూల్ అయిపోతుంది.
wow, what a coincidence bro. నా గర్ల్ ఫ్రెండ్ కూడా ఇదే favourite ice cream. In fact తనని కూల్ చేయడానికే తీసుకెళ్తున్నా.
ఓ కూల్ చేయడానికి తీసుకెళ్తున్నావు అంటే తన కోపం వచ్చింది. ఏం చేసావేంటి బ్రో?
ఏం చేస్తాం బ్రో, ఈరోజు మార్నింగ్ తను బయటికి వెళ్తున్నా అని చెప్పింది. ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగా అంతే, అలిగింది. అయినా అలగడం వాళ్ళ హక్కు బ్రో, వాళ్ళు అలిగినప్పుడు కూల్ చేయడం మన బాధ్యత.
ఏ తప్పు చేయని వాళ్ళని క్వశ్చన్ అడిగితే ఆ మాత్రం ఫీల్ అవడంలో తప్పలేదు బ్రో. నా గర్ల్ ఫ్రెండ్ కూడా అంతే, స్టార్టింగ్లో చాలా చిరాకు వచ్చేది. తర్వాత అర్థం చేసుకుంటే అర్థమైంది ఏంటంటే అలాంటి గర్ల్ ఫ్రెండ్ మనకు దొరకడం ఎక్కువ బ్రో. అలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం తప్పు కదా.
నిజమే బ్రో. అసలు ఈ రోజుల్లో అమ్మాయిలు ఎలా ఉన్నారంటే, నన్ను లంచ్కి పిలుస్తున్నారు, నిన్ను డిన్నర్కి పిలుస్తున్నారు, love అనే పేరుతో ఇద్దరిని వాడుకుంటున్నారు. మనం ఎంత లక్కీ అయితే అలాంటి అమ్మాయి మనకు దొరకలేదు బ్రో.
నిజం బ్రో. కొన్నిసార్లు అయితే నన్ను నేను అద్దంలో చూసుకొని ఎలారా ఎలారా నీకు ఇలాంటి అమ్మాయి గర్ల్ ఫ్రెండ్ దొరికిందని నా మీద నాకే ఈర్ష్యకలుగుతుంది bro.
Bro bro same bro, నువ్వు ఇది చెప్పాక నన్ను నేను అర్థంలో చూసుకున్నట్టు అనిపిస్తుంది నిన్ను చూస్తుంటే.
ఇంతకీ నీ గర్ల్ ఫ్రెండ్ పేరేంటి బ్రో?
బుజ్జి.
నువ్వు పెట్టిన ముద్దు పేరు కాదు బ్రో, నీ గర్ల్ ఫ్రెండ్ అసలు పేరు అడుగుతున్నా.
ఓ ఖుష్బు అని.
ఖుష్బువా? వావ్, what a coincidence. మనం ఇద్దరం సోల్ బ్రదర్స్ ఏమో బ్రో. ఎందుకంటే నా గర్ల్ ఫ్రెండ్ పేరు కూడా ఖుష్బువే.
Bro what a similarities bro. అయినా ఖుష్బు అనే పేరుతో చాలామంది ఉంటారు బ్రో, మా ఆఫీస్లోనే ఇద్దరు ఉన్నారు.
మా వీధిలో కూడా ఒక అమ్మాయి ఉంది బ్రో.
ఆల్సో వాడిపోయిన మన లైఫ్లోకి ఫ్రిగ్రెన్స్ తీసుకొచ్చిన ఖుష్బు బ్రో.
బ్రో ఇలాంటి చీజీ లైన్స్ చెప్పి పడేసి ఉంటావు కదా.
Always works bro. ఇంతకీ నా గర్ల్ ఫ్రెండ్ మీకు చూపించలేదు కదా, చూపిస్తాను బ్రో. ఫోటో చూపిస్తుంటే కళ్ళు మూసుకుంటావు ఏంటి బ్రో?
అంటే బ్రో నా ఖుష్బు నీ కళ్ళతో చూశాక వేరే అమ్మాయిని చూడాలనిపించదు bro.
Oh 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 god bro, నన్ను చీజీ అని నువ్వింత చీజీ ఉన్నావేంటి బ్రో?
సరే ఓకే బ్రో, ఈ ఐస్ క్రీమ్ కరిగేలోపు తీసుకెళ్ళి నీ గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చేయి, లేదంటే తనకు మళ్ళీ కోపం వస్తుంది. అవసరమా
Yeah yeah bro, catch up soon. నలుగురం కలిసి ఒకరోజు బయటకు వెళ్దాం.
బ్రో? ముగ్గురు బ్రో.
హా? ఓ ఓష్, అర్థమైంది. మీరు మీ కళతో ఖుష్బుని తప్ప ఎవరిని చూడరు, కలవరు, అంతే కదా?
కరెక్ట్ గెస్ చేసావు బ్రో.
సరే బ్రో, బాయ్.
Bye bro.